దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: నీకు ఉపదేశం చేసెదను, నీవు నడవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. కీర్తనల గ్రంథం ముప్పై రెండో అధ్యాయం ఎనిమిదో వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలామంది చదువుకుని ఏ మార్గం గుండా వెళ్ళాలి, ఏ కోర్సు తీసుకోవాలి, మనం ఏ కోర్సు తీసుకుంటే ఎటువంటి ఉన్నతమైన స్థానాల్ని అధిరోహించగలం, ఏ మార్గం గుండా వెళ్ళాలి అనే సందిగ్ధంలో పడి చాలామంది సతమతం అవుతూ ఉంటారు. ప్రియ సహోదరులారా, మీ యొక్క భారాన్ని అంతటినీ కూడా మీ యొక్క మార్గాన్ని ప్రభువుకి నీవు అప్పగించినట్లయితే నీవు ఏమి చేయాలో, నీవు నడవలసిన మార్గం ఏమిటో ఆయనే నీకు బోధించెదను అని ప్రభువారు తన పరిశుద్ధమైన వాగ్దానం ద్వారా, తన పవిత్రమైన వాక్యం ద్వారా మనకి తెలియపరుస్తూ ఉన్నారు. ఎందుకంటే మనం దేవుని దృష్టిలో ఉండాలి. మనం దేవుని దేవుని యొక్క దృష్టిలో మనం ఉన్నప్పుడు మన యొక్క ఆలోచన విధానం అంతా కూడా మారిపోతుంది. దేవుడు మన యొక్క ఆలోచన విధానాన్ని సరిచేసి చక్కటి ఆలోచనని మనకు చెప్తూ ఉంటారు. అలాగే మనం ఏం చేయాలి అనేది కూడా చక్కగా ఉపదేశించి సన్మార్గంలో మనల్ని నడిపిస్తాడు. అంటే మనం చేయవలసింది ఏంటంటే మన యొక్క భారాన్ని అంతటినీ కూడా ప్రభువారికి అప్పగించాలి. నీవు నడవలసిన మార్గాన్ని ఆయనకి అప్పగించాలి. అప్పుడు ఆయన నీకు ఉపదేశిస్తాడు. చక్కటి మార్గంలో, చక్కటి సన్మార్గంలో నిన్ను నడిపించి ప్రభువారు నిన్ను ఒక ఉన్నతమైన స్థానంలో నడిపిస్తూ ఉంటాడు. ఒక నూతనమైన వ్యాపారం మొదలు పెట్టాలన్నా, ఒక ఉద్యోగంలో చేరాలి అన్నా నీవు ఆయన మీద భారం వేసి ఆయన మీదే నువ్వు ఆధారపడినట్లయితే ప్రభువారు చక్కటి ఉత్తరాన్ని నీకు అనుగ్రహిస్తూ ఉంటారు. ఎల్లప్పుడూ కూడా నీకు ఇష్టమైన దాన్ని చేస్తూ ఉంటూ నష్టపోతూ, దేవుడు నాకు సహాయం చేయలేదు, దేవుడు చూస్తూ ఉన్నాడు, అయినా సరే నన్ను కనికరించడం లేదు అని దేవుణ్ణి దూషించడం, నిందించడం చాలా పెద్ద పొరపాటు. ప్రియ సహోదరులారా, ఆనాడు మోషే కూడా అన్ని లక్షల ఇశ్రాయేలు ప్రజలకు నాయకుడిగా ఉండడం చాలా భయపడ్డాడు. ఇంతమంది ప్రజలకి నేను మాట మాంద్యం గలవాడిని ప్రభువా అని ప్రార్థించినప్పుడు ఆయన చెప్తూ ఉన్నారు, నేను నీకు తోడై ఉండెదను, భయపడకము అని చెప్పేసి ఆయనకి ధైర్యం చెప్తూ ఉంటారు. మనం కూడా దావీదు తన యొక్క శత్రువుల చేతిలో నుండి తప్పింపబడినప్పుడు తన సొంత మామ అలాగే తన సొంత కొడుకు చేతిలో మరణానికి గురి కావాల్సిన సమయం ఏర్పడినప్పుడు అరణ్యానికి పరుగుడి పరిగెత్తినప్పుడు ప్రభువారు అతన్ని విడిచిపెట్టలేదు. అతను ఏ మార్గం గుండా వెళ్ళాలి, అతనికి ఎక్కడికి వెళ్తే అతనికి విజయం వస్తుంది అని ప్రభువారు అతన్ని విడిచిపెట్టకుండా అతనికి సహాయం చేశాడు.
మీరు కూడా మీ యొక్క మార్గాన్ని దేవునికి అప్పగించండి. దేవుని మీద మీరు పూర్తిగా ఆధారపడడం నేర్చుకోనండి. ప్రతి విషయంలోనూ కూడా ప్రభువారు మీకు సహాయం చేస్తారు. ఆయన యొక్క అమూల్యమైన కృపతో మీకు తోడుగా ఉండి నీవు నడవలసిన త్రోవలో నిన్ను నడిపిస్తాడు. ఆపత్కాలంలో నమ్ముకొనదన నమ్ముకొనదగిన సహాయకుడు మన ప్రభు అయిన దేవుడు. అటువంటి దేవుణ్ణి మనం విడిచిపెట్టకూడదు. ఎవరైతే ఆపద సమయంలో ఆదుకుంటారో వారిని మనం ఎంతో కృతజ్ఞతగా చూస్తాం. కానీ నీవు మంచిగా ఉన్నప్పుడు, సుఖంలో ఉన్నప్పుడు నీకు అందరూ తోడుగా ఉంటారు, నీకు అందరూ అండగా నిలుస్తారు. కానీ ఎప్పుడైతే నువ్వు కష్టాల్లో ఉంటావో, ఇబ్బందుల్లో ఉంటావో, శ్రమల గుండా వెళ్తూ ఉంటావో, అప్పుడు నీ పక్కన ఎవరూ ఉండరు. ఒక్క ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తప్ప, నిన్ను సృష్టించిన సృష్టికర్త తప్ప నిన్ను ఎవరూ చూడరు. కాబట్టి ప్రియ సహోదరులారా, మనం దృష్టించవలసింది, మనం లక్ష్యం చేయవలసింది ఆయన్ని. కాబట్టి మన పరమ తండ్రి వైపు మన దృష్టిని అప్పగించి ఆయన మా నీ యొక్క మార్గానికి ఆయనకి అప్పగించినట్లయితే ప్రభువారు నీకు అన్ని విషయాల్లోనూ సహాయం చేస్తాడు. అటువంటి మహాకృపని ప్రభువారు మీ అందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మేము చేసిన అపరాధముల్ని, మేము చేసిన పాపములు క్షమించండి. ప్రతి ఒక్కరికి కావాల్సిన క్షేమాన్ని, అభివృద్ధిని దయచేయండి ప్రభా. ఈరోజు ఎంతమంది ప్రభా సందిగ్ధంలో ఉన్నారు, ఏం చదవాలి, ఏం వ్యాపారం మొదలు పెట్టాలి, ఎక్కడ ఉద్యోగంలో జాయిన్ అవ్వాలి, ఇటువంటి సమస్యల చేత శోధించబడుతూ సమయం గడిచిపోతూ ప్రభా ఆర్థికంగాను, శారీరకంగాను, మానసికంగాను నష్టపోతూ బాధను అనుభవిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చక్కటి మార్గాన్ని, మీ యొక్క మార్గాన్ని వారికి ఉపదేశించండి. వారు నడవలసిన మార్గాన్ని వారికి తెలియజేయమని వేడుకుంటున్నాం ప్రభా. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క సహోదరి సహోదరులు మీరు ఆశీర్వదించండి. వారికి ఉన్న ప్రతి సమస్య నుంచి మీరు విడుదల అనుగ్రహించండి. చక్కటి జ్ఞానాన్ని, చక్కటి ఆత్మీయ ఆనందాన్ని బిడ్డలుగా అనుగ్రహించమని, మీ దీవెనలతో నింపి మీ పరిశుద్ధాత్మ శక్తిని మీ బిడ్డలైన వారందరికీ అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా. ఇంకా రక్షణ విషయంలో అజాగ్రత్తగా ఉంటూ వాయిదాలు వేసుకుంటున్న వారు ఉన్నారు ప్రభా. వారితో మీరు మాట్లాడండి. మీ రక్షణ భాగ్యం పొందుకుని మీ పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకునే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి దయచేయమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.